పాదములకు ప్రణమిల్లి విష్ణుపురి మహారాజని భక్తిరత్నావళి అనే గ్రంథంలో భాగవతాన్ని గురించి ఒక శ్లోకం చెప్పున్నారు వారు. దూరాన్ని నిశమ్య మహిమానముపేత్య అంతఃప్రవిశ్య శుభభాగవతామృతాబ్ధే అని శ్లోకం. పిల్లలకి తొందరగా తెలియటం కోసం తాత్పర్యం చెప్తా. భాగవతం అనే దాని గురించి విన్నాను, ముందు వినాలి. అలా ఎందుకు చెప్తున్నానంటే స్వామివారి గురించి నాకు తెలియదు, పెద్దగా తెలియదు. కానీ ముదునూరి వెంకటరామ శర్మ గారిని గీతా ప్రెస్కి సంబంధించిన పుస్తకాలు అవి వారు పరిశీలిస్తూ ఉంటారు. వారు నాకు కూడా ఒక భాగవతం, గీతా ప్రెస్ వాళ్ళ భాగవతం అవన్నీ ఒకసారి ప్రూఫ్ చూడమని చెప్పి పంపించారు. ఆ సందర్భంలో నాకు భాగవతం అంటే ఆసక్తి కలిగి ఉండటం అది చూసి వారు నాతో చెప్పారు, ఇట్లా ఒక తోగుట అనేదో ఉన్నది, ఇక్కడ స్వామివారు ఉన్నారు, శ్రీధరీయం వ్యాఖ్యానాన్ని అనువాదం చేశారు అని ఆ మాట విన్నా. అప్పటి నుంచి వారు ఎప్పుడప్పుడు తీసుకువెళ్తానండి అన్నారు. ఆషాఢమాసంలోనూ ఎప్పుడో అక్కడ ఏదో ఉత్సవం జరుగుతుందను అట్లాంటి సందర్భం ఏదో చెప్పారు. తప్పకుండా వెళదామండి అని అనుకున్నాను. కానీ తీర్థీకుర్వంతి తీర్థాని స్వాంతస్థేన గదాభృత అని మహనీయులు ఒకచోట ఉండకుండా ఎక్కువగా ఎందుకు తిరుగుతుంటారు అని వాళ్ళు తీర్థములు కూడా అపేక్షిస్తుంటారు, గంగాది తీర్థములు కూడా. మహానుభావుడైన ఒక భాగవతోత్తముడు వచ్చి నాలో స్నానం చేస్తే నా పా నా పాపం కూడా క్షాళితమవుతుంది కదా అని అవే తరింపజేసేవి. ఆ తరింపజేసే వాటిని కూడా తరింపజేసేవారు భాగవతోత్తములు. ఎందుకయ్యా స్వాంతస్థేన గదాభృత, వారి యొక్క హృదయంలో అంతస్థుడైనటువంటి వారే పరమాత్మ ఉంటారు కాబట్టి ఆ పరమాత్మను హృదయంలో పెట్టుకున్నటువంటి భాగవతోత్తములు ఇక్కడ నదిలో స్నానం చేస్తే ఆ నదులు తరింపబడతావి అని కూడా చెప్తుంటారు. అందుచేత అటువంటి ఒక భాగవత ధర్మమునందు అత్యంత ఆసక్తి కలిగి నామబ్రహ్మోపాసన అని ఛాందోగ్యంలో బ్రహ్మోపాసన విధానాలు చెప్తూ అందులో నామబ్రహ్మ ఉపాసన అని, నామమే బ్రహ్మ అని పరబ్రహ్మతత్వంగా భావన చేస్తే దానివల్ల కలిగేటటువంటి అఖండమైనటువంటి ఫలితాలు. అది కాకుండా పరమాత్మ తన శక్తి అంతా కూడా ఏం చేశారు అంటే బదలాయించారు, ఇంకో చోటికి పంపించారు. నామ్నా మకారి బహుధా నిజ సర్వశక్తి, తన సర్వశక్తి అంతా కూడా తీసుకువెళ్ళి ఎక్కడ పెట్టారయ్యా అంటే నామమునందు, తన యొక్క నామమునందు. అందుకోసమే ఆంజనేయ స్వామి వారు రామచంద్రమూర్తితో అంటారు, రామా త్వత్తోధికం నామ ఇది మన్యామహే వయం అని.
అంటే నీకంటే నీ మా నామం గొప్పదయ్యా, నీ దర్శనం చేత కేవలం అయోధ్యావాసులు మాత్రమే కృతార్థులవుతారు. నామ్నాతు భువనత్రయం, నీ నామం చేత మూడు లోకాల వాళ్ళు కూడా తరిస్తారు కాబట్టి ఈ రకమైనటువంటి స్థితి కలది అని ఆ నామం తాలూకు గొప్ప స్థితిని కూడా చెప్పున్నారు. అటువంటి నామవైభవాన్ని గ్రహించి స్వామివారు సర్వత్రా ఇప్పుడు శివాభ్యాం నమః అని, దత్తాయ నమః అని, కృష్ణాయ నమః అని ఆ పంచాక్షరి అంటుంటారు. కృష్ణ పంచాక్షరి, శివ పంచాక్షరి, హరి పంచాక్షరి అని భాగవతంలో చెప్తారు. హరయే నమః ఇది హరిపంచాక్షరి మంత్రం అని. సనకాది ఋషులు చెప్పింది హరిశరణం ఇది ఏషాం ముఖే నిత్యం వచః. హరిశరణం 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 అని కూడా హరిపంచాక్షరి అని ఇలాంటి అనేక నామములు గ్రహించిన పెద్దలు కాబట్టి స్వామివారు దివ్యమైనటువంటి రీతిగా తన్ను ఆశ్రయించిన భక్తులకు ఏ ఆశ్రమధర్మము వర్ణధర్మాన్ని బట్టి ఏది చెప్తే లోకంలో శాస్త్ర విరుద్ధము కాదో వేద విరుద్ధము కాదో సర్వజనులకు కూడాను తారకమవుతుందో అటువంటి నామాల్ని జపించి ఆ కాశీక్షేత్రంలో కూడా ఇటువంటి భగవన్నామాన్ని జపింపజేశారని సమస్తమైనటువంటి వారి చేత అట్టి విషయాన్ని ఇప్పుడే నేను తెలుసుకున్నాను. నిన్న వారి గురించిన కరపత్రంలో వారి యొక్క నియమములు ఆ నిష్ఠ ఏ రకంగా ఉంది అని. ఎందుకంటే కరపాత్ర స్వాముల వారు ఇదే రీతిగా ఉండేవారని నేను తెలుసుకున్నటువంటిది వారు ఒక్కసారి దర్శనం చేసుకున్నాను. ఆ రకమైనటువంటి ఒక మార్గము కలిగినటువంటి మహనీయుని దర్శనం చేయడం ఇవాళ మాకు చాలా అదృష్టము. అటువంటి మహనీయుల యొక్క వాక్కును వినాలి అని మేమంతా కూడాను చాతక పక్షుల వలె నిరీక్షిస్తున్నాం కాబట్టి స్వామివారి ఆశీర్ అనుగ్రహ భాషణాన్ని కాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ విరమిస్తున్నా. వాసుదేవ హరే వాసుదేవ.
సాక్షాత్ లెక్కల వాళ్ళని చూస్తే భయపడతారు.
అందులో ఇన్కమ్ ట్యాక్స్.
సాక్షాత్ నటస్వరూపుడైన ఆ రుద్రుడు ఇక్కడ ఉండగా ఏ భయం ఉంటుంది? రాత్రి కల్లోకి వచ్చిందండి. ఏంటి ఆ కళ అంటే, కైలాసంలో ఉన్నానని ఎన్నో శివలింగాలు చూస్తూ తన్మయత్వం పొందాను. ఆ తన్మయత్వం ఇక్కడ అవపడుతుంది. అన్నీ శివలింగాలే, అన్నీ శివస్వరూపాలే.
ఆ భస్మధారణతో చూస్తుంటే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఇటువంటి సభలో, ఇటువంటి సమయంలో సాక్షాత్తు నటరాజుడు సమీపంలో మరియు భీష్మాచార్యులు అన్నారు. ఎక్కడో చూశాను మహాభారతంలో, అక్కడ భీష్మాచార్యులు ఆకారం ఎట్లా ఉంటుందో భీష్మాచార్యులు వారిని చూడండి, అట్లనే అవపడుతున్నారు. వశిష్ఠుల వారు, రాముడు ఎక్కడుంటే వశిష్ఠుల వారు అక్కడ ఉంటారు. వశిష్ఠ స్వరూపం, రుద్ర స్వరూపం. ఇటువంటి సభలో ఈ విధంగా మనమంతా ఆస్వ ఆస్వ ఇటువంటి యొక్క విషయాలు వేదమాతను గురించి చెబుతూ ఆస్వాదించటం అనేది చాలా అదృష్టం. అందులో ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ మూలంలోంచి వేద వైబ్రేషన్ ఎంత చక్కగా జరిగిందంటే ఈ చుట్టుపక్క ప్రాంతం అంతా ఆ యొక్క వైబ్రేషన్ తరంగాలు తరంగాలుగా వెళ్తుంటుంది, ఈ యొక్క విశ్వంలో కలిసిపోతుంది. ఇప్పుడు మీరు చెప్పారు వేద స్వస్తి కానీ రుద్ర పరాయణ ఓం సోమాయచ రుద్రాయచ అనుకుంటూ చదువుతుంటే అది ఎక్కడెక్కడెక్కడికో పోయి చేరుతూ ఉంటుంది. మనం అనుకుంటాం ఇది ఎక్కడికి పోతుందో ఎటు చేరుతుందో అనుకుంటాం, కానీ తప్పనిసరిగా ఈ తరంగాల్లో వస్తుంది. ముఖ్యంగా వేద విద్యార్థులకు ఒక్క మనవి నా మనసు ఏం చెప్తుందంటే, నా ఆర్ద్రతతోటి మీరు ఎంత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఏది చదివినా మీ చదువు తర్వాతనే, అది మాత్రం మీరు గ్రహించాలి. అది గ్రహించినప్పుడే మీలో వేదమాత ఉద్భవించి మీరు పెడుతున్న మాట్లాడుతున్న ప్రతి పదము అది వైబ్రేషన్ అయ్యి మన ధర్మాన్ని నిరూపిస్తుంది, ధర్మాన్ని కాపాడుతుంది. కావున విద్యార్థులు ఇవాళ రోజున ఎంత అదృష్టవంతులు, ఈ పాఠశాలలో ఇంతమంది సమక్షంలో ఈ విధంగా చదువుకోవటం, ఈ అధ్యయనం చేయటం మీ జీవితంలో ఇది పరమార్థం. మీ తల్లిదండ్రులు చేసిన పుణ్యం కూడా చెప్పుకోవాలి. మీరు ఇంకా చక్కగా చదివి ఈ విద్యలో చక్కగా రాణించి పది మందికి చెప్తూ మీ అందరికి ఎంత గొప్పవాడైనా సరే మీ పాదాలకే నమస్కారం పెడతాడు. మీరు చెప్పిన ఆశీర్వచనమే కావాలా, మీ సంకల్పమే వస్తుంది. ఆ భావంతో ఇప్పుడు మేము చేస్తున్న ఈ బ్రాహ్మణత్వాన్ని పెరగాలని ఏమాత్రం వెనకాడకుండా మేము బ్రాహ్మణం, వేద పండితులం, మేము చెప్పిన ఆశీర్వచనం ఉంటుంది, మేము తదాస్తు అంటే తదాస్తు అవుతుంది అనే గర్వంతో ఉంటే అప్పుడు వేదమాత సంతోషిస్తుంది, మనం సంతోషిస్తాం, మూలం సంతోషిస్తుంది, గ్రామాలు సంతోషిస్తే సనాతన ధర్మం అభివృద్ధి చెందుతుంది. దానికే మూల స్తంభాలు పెట్టారు. ఈ మూల స్తంభాలు సాక్షాత్ నట స్వరూపం ఎట్లా ఉందో చూడండి. మనం బట్టలు కట్టుకొని దుప్పట్లు కప్పుకొని చలి రాత్రి హపాపా వణుకుతుంది, వారికి ఏ వణుకు ఉండదు, రుద్రుడికి వణుకు ఉండదు. ఇప్పుడు అభిషేకం చల్లటి నీళ్ళతో చేస్తే ఆహా అంటారు.
అది అవపడుతున్నది. చూసావా స్వామి ఎట్లా అన్నారు, ఎంత చాతుర్యం, ఎంత మందహాసంతో మాట్లాడతారు. వారిని అనుభూతిని మేమందరం ముప్పై సంవత్సరాల నుంచి తెలుసుకుంటూ ఆనందించు ఆస్వాదిస్తున్నాం. మనకి ఇటువంటి చక్కటి అవకాశం ఇచ్చి ఇటువంటి యొక్క అమృతం అయిన పలుకులు వారి అందరూ విని ఆనందించి ఈ యొక్క వేదమాతకు మీ విద్యార్థులందరూ పైకి రావాలి అని మరొక్కసారి మనసా వాచా కర్మన ప్రార్థిస్తూ సాక్షాత్తు శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని మరొక్కసారి ప్రార్థించు ఈ అవకాశం ఇచ్చిన బ్రహ్మానందం, ఏమందం బ్రహ్మానందం. ఆ ఆనందానికి ఇంకా ఏం చెప్పాలా? ఆనందం బ్రహ్మానందం, ఇంకా మహా ఆనందం ఉన్న మాట చెప్పాను సార్. నేను కూడా మీకు సేవ చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఈ విధంగా పిల్లలతో షేర్ భాగం పంచుకోవాలనే భావంతో మాట్లాడాను. స్వస్తి. వేద వేద్యాయ నమః. మీరే వేద పండితులు, మీరు పైకి రావాలని మరొక్కసారి ప్రార్థిస్తూ ముగిస్తూ స్వస్తి.